హాయ్ అండి, welcome back to Vamsee Krishna food blogs. ఈరోజు వీడియోలో మీకు నేను షేర్ చేసుకోబోతున్న రెసిపీ అప్పటికప్పుడు చేసుకునేది టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అండి. ఇది బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ చాలా బాగుంటుంది. ఇది చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని పిల్లలకి చేసి పెట్టేటప్పుడు ఆయిల్ బదులు కొంచెం నెయ్యి వాడారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. ఈ రెసిపీలోకి అల్లం పచ్చడి అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేద్దామో చూసేద్దాము. దీనికోసం నేను రెండు బౌళ్ళు జొన్నపిండి తీసుకున్నానండి. దీనిలో రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర వేసుకోవచ్చు, లేకపోతే వాము కూడా వేసుకోవచ్చండి. నేనైతే జీలకర్ర వేసుకున్నాను. దీనికోసం నేను రెండు ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయలు కట్ చేసుకున్న తర్వాత చేతితో కనుక మనము మెదిపామంటే ఇలా విడివిడిగా అయిపోతాయి. ఇలా విడివిడిగా అయ్యేటట్లు చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు పిండిలో ఈ ఉల్లిపాయలను వేసేసుకుందాం. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని దీంట్లో వేసుకున్నానండి. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా కట్ చేసుకుని వేసేసుకున్నాను. వీటన్నిటిని ఒకసారి అండి కలుపుకుందాం బాగా. ఎందుకంటే ఉల్లిపాయల్లో వాటర్ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి ముందుగా పిండిని మొత్తాన్ని ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనాని కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కనుక కలుపుకునేటట్లయితే మనకి వాటర్ ఎంత పడుతుందో తెలుస్తుంది. అదే కనుక కలుపుకోకుండా వేస్తే లూజ్ అయిపోతుంది పిండి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా చేత్తో మొత్తం పిండి, ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మొత్తం కలిసే విధంగా ఇలా ఒకసారి మొత్తాన్ని కలిపేసుకుందాం. పిండిని కలుపుకోవటానికి నేను హాట్ వాటర్ ఇలా పెట్టుకున్నానండి. ఈ నీళ్లు బాగా వేడైన తర్వాత తీసి ఇప్పుడు పిండిలో కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని ఒక స్పూన్తో వేసుకుంటూ కలుపుకోవాలండి. చేయి పెడితే కనుక కాలుతుంది, అందుకని ముందుగా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇట్లా వేడి నీళ్ళు పోసుకొని మొత్తం పిండి మొత్తం కలిపిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం చేత్తో కలిపేసుకోవచ్చండి. చేత్తో ఇలా మెదుపుకుంటూ బాగా కలపాలి. ఇలా కనుక కలిపామంటే రొట్టెలు బాగా వస్తాయి. చూడండి, ఇలా అంతా కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పక్కన ఉంచేసుకుందామండి. ఇలా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత చూడండి మీరే, మనం కనుక చేత్తో కనుక ఇలా అంటే ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఆ రకంగా కలుపుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం పిండి ముద్దగా తీసేసుకోవాలండి. ఇలా తీసుకొని కొంచెం రౌండ్గా చేసుకోవాలి. నేను వీటిని చేయటం కోసం ఒక కర్చీఫ్ తీసుకున్నానండి.
ఇది కర్చీఫ్ తడుపుకొని తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఈ క్లాత్ మీద వేసేసుకొని రౌండ్గా ఇలా చేత్తో అనుకోవాలండి. పిండి కనుక చేతికి అంటుకునేటట్లయితే కొంచెం చేతిని వాటర్తో తడుపుకొని ఇలా రౌండ్గా చేసుకోవాలండి. మనకి వీలైనంత పల్చగా చేసుకోవాలి. పల్చగా చేసుకునేటట్లయితే ఇది కరకరలాడుతూ వస్తుందండి. అదే కనుక సాఫ్ట్గా మెత్తగా రావాలంటే కొంచెం మందంగా చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా అలాగే మందంగా కాకుండా ఈ విధంగా చేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు దీన్ని వేసేద్దామండి. చూడండి ఎంత చాలా ఈజీగా వచ్చేస్తుందండి. క్లాత్ మీద చేయటం వల్ల ఇలా అతుక్కోకుండా మంచిగా వస్తుందండి. నేనైతే ఆయిల్ వేసానండి. అదే కనుక పిల్లలకు చేసేటట్లయితే కనుక కొంచెం నెయ్యి వేసి చేసామంటే చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఉడికించడం వల్ల లోపలంతా మంచిగా మగ్గిపోతుందండి. చూడండి, ఒకవైపు అయితే ఎర్రగా బాగా కాలింది, బంగారపు కలర్లో వచ్చింది చూడండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. పెద్దవాళ్ళకి డిన్నర్లోకి అయితే చాలా బాగుంటుందండి. చపాతీ తినే బదులు ఇలా జొన్న పిండితో కూడా చేసుకోవచ్చండి. చాలామందికి జొన్న రొట్టెలు చేసుకోవటం రాదండి, నాకైతే అస్సలు రాదు. అందువల్ల నేను ఇలా జొన్న పిండితో ఇలా చేస్తూ ఉంటానండి. రెసిపీని మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరందరూ నా వీడియోని చూసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much అండి. మీకు ఈ వీడియో నచ్చిందా? ఒక లైక్ చేయరు ప్లీజ్.